నా దైవం నన్ను ఎప్పుడు నమ్మి చేరదీసి తన కొడుకులా చూసుకొని, అట్నే నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారితో పాటు సన్నిహితంగా ఉండి ఏ రకంగా అయితే ఆయన దగ్గర చూసుకున్నాడో అదే ఆ మహానుభావుడు మా చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈరోజు నాకు టికెట్ వచ్చిన దానికి కారణమైన ఇంకొక ముఖ్య నాయకుడు, నేను అన్నా అని పిలిచిన నా తమ్ముడు, మన అందరి ఆశాజ్యోతి, మా అందరి ఆశాజ్యోతి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బీజేపీ వారైనా సరే జనసేన వారైనా సరే ఈరోజు టికెట్ ఆశించారు. దాంట్లో భాగంగా వాళ్ళు కూడా వాళ్ళు కృషి చేశారు. వాళ్ళందరినీ కూడా రేపటి నుంచి మేము వెళ్ళి కలిసి, రేపు వెళ్ళి కలిసి పర్సనల్గా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కలిసి వాళ్ళ సహాయం కోరి, మరి మిత్రపక్షంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా మేము ముగ్గురు కలిసి ఒక ప్రణాళిక ప్రణాళిక రూపొందించి వాళ్ళ స్ట్రెంగ్త్స్ ఏమున్నాయో మా స్ట్రెంగ్త్స్ ఏమున్నాయో ఒక అనలైజ్ చేసుకొని ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకొని పోవాలని.
పది అసెంబ్లీ సీట్లు కావచ్చు, ఆరు పార్లమెంటు సీట్లు కావచ్చు, ఇంతవరకు ప్రకటన చేయలేదు. మా కేంద్ర కమిటీ కానీ రాష్ట్ర కమిటీ నాయకులు కానీ ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ మీరు చూసే ఉంటారు పత్రికల్లో, మీడియాలో కూడా, ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రకటించడం జరిగింది. శ్రీకాళహస్తిని కూడా వాళ్ళ కోటాలో ప్రకటించడం జరిగింది. అయినా కానీ శ్రీకాళహస్తిని భారతీయ జనతా పార్టీ కోటాలో ఉందని మీకు తెలియజేస్తున్నాను. మా అధినాయకత్వము, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వము శ్రీకాళహస్తి అసెంబ్లీ సీటుని భారతీయ జనతా పార్టీకి కేటాయించడం జరిగింది. అది తొందరలో కూడా అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం ఖాయం అనేది మీకు సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
వినీతా కోట గారు ఇక్కడ పోరాడినారు. ఎందుకనంటే దేనికి కూడా సరే అవి ఏ విషయాలు ఆ మీద దాడి చేస్తున్నారు, తర్వాత ఇంకేముండాయని నేను ఈ యొక్క మా యొక్క అందరికి తరపున మా యొక్క ఆవేదనని గౌరవనీయులైనటువంటి అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మేము మేము గౌరవంగా వేడుకుంటున్నాం సార్. మా ఖచ్చితంగా పునరాలోచన చేసి ఈ శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా జనసేన పార్టీ వినుత కోట గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని ప్రాధేయపడి ప్రతి ఒక్కరిని మేము.
మేమందరం ఆమె ఆమె వెనకాల ఉండి అందరూ క్యాంపెయిన్ కానీ అంతా చేస్తూనే ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు మీరు టికెట్ తీసుకొని రండి, మేము గెలిపించుకుంటామని ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ చెప్పారు. కానీ అలా ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇలా ఎందుకు నిర్ణయం తీసుకున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఒక్కసారి పెద్ద మనసు చేసుకొని వినుత గారి కష్టాన్ని గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్. పోయినా మేము మేడం వెనకాలే ఉంటాము, కానీ ఒక్కసారి మేడం కష్టాన్ని గుర్తించాలని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఇది మేము తీసుకెళ్లాలని అందరం ఇక్కడ నిలబడి నిరీక్షణ చేస్తున్నాం.